ఒకరేమో సొంత పార్టీలోనే కీలక నేత, మరొకరేమో టికెట్ కోసం ఈ పార్టీలో జాయిన్ అవుతున్న నాయకుడు. ఇద్దరు సీనియర్ నేతలు ఒకే చోటు నుంచి పోటీ చేసేందుకు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. అనుచరులు సర్వే పేరుతో రచ్చకెక్కడం కలకలం రేపుతోంది. ఇంతకీ మైలవరం రాజకీయం ఇంత గరం గరం ఎందుకు అవుతోంది?
మైలవరంలో మరోసారి వసంత వర్సెస్ దేవినేని రచ్చ మొదలైంది. టీడీపీ టికెట్ కోసం హోరాహోరీగా పోరాడుతున్న ఇరువురు నేతలు ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. మైలవరం అభ్యర్థిగా వసంత పేరుతో టీడీపీ ఐవీఆర్ఎస్ సర్వే నిర్వహిస్తోంది. అయితే ఇందులో నోటా నొక్కాలంటూ దేవినేని ఉమావర్గం సోషల్ మీడియాలో పోస్టులు పెడుతోంది. ఇటు ఉమకు టికెట్ రాకపోవడంతోనే పుల్లారావు అనే కార్యకర్త చనిపోయాడని దేవినేని వర్గం చెబుతోంది. అనారోగ్యంతో చనిపోతే ఉమ కోసమే అంటూ చిల్లర రాజకీయం చేస్తున్నారంటూ మరో వర్గం పోస్టులు పెడుతోంది. మైలవరం టికెట్ కోసం ఇరువురు నేతల మధ్య హోరాహోరీ నడుస్తోంది. వైసీపీకి గుడ్ బై చెప్పిన వసంత త్వరలో టీడీపీలో చేరబోతున్నారు. మైలవరం టికెట్ హామీతోనే ఆయన టీడీపీలో చేరుతున్నారని వసంత వర్గం చెబుతోంది. వసంత రాకను దేవినేని వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. దేవినేనిని పెనమలూరు పంపుతారన్న ప్రచారం కూడా జరుగుతోంది. మరోవైపు మైలవరం టీడీపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వసంత రాకను నాలుగు మండలాల అధ్యక్షులు, నేతలు స్వాగతిస్తున్నారు. వసంత రాక తమకు సమ్మతమేనని కేశినేని చిన్నికి చెబుతున్నారు కీలక నేతలు. వసంతకు టికెట్ ఇస్తే గెలుపునకు సహకరిస్తామని వెల్లడించారు. వసంత పేరుతో నిర్వహిస్తున్న ఐవీఆర్ఎస్ సర్వే కలకలం రేపుతోంది. సర్వేలో వసంతను వ్యతిరేకించాలంటూ సోషల్ మీడియాలో దేవినేని అనుచరులు ప్రచారం చేస్తున్నారు.